Welcome to K five T V. B C ఐక్యత సమావేశంలో జిల్లాల వారీగా రాజకీయంగా ఎదగాలని పిలుపునిచ్చిన బీసీ ముఖ్య నాయకులు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తి మున్సిపల్ కేంద్రం శిల్పారామం నందు అఖిలపక్ష బీసీ నాయకుల సమావేశం శ్రీ సత్యసాయి జిల్లాలో నిర్వహించడం జరిగింది. సభ అధ్యక్షులు శివప్ప గారి అధ్యక్షతన అధ్యక్షులు కొట్టాల శ్రీరాములు, గౌరవ అధ్యక్షులు సామకోటి ఆదినారాయణ, ఉపాధ్యక్షులు తిరుపతేంద్ర, గౌరవ అధ్యక్షులు గఫర్ బాయ్, ప్రధాన కార్యదర్శి పవన్ కళ్యాణ్ వారి అధ్యక్షతన ఈరోజు జరిగినటువంటి ఐక్యత సమావేశం ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా ఈ కార్యక్రమానికి బీసీ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
జై బీసీ! బీసీల ఐక్యత, బీసీల ఐక్యత,
జై బీసీ, జై బీసీ.
బీసీ ఐక్య వేదిక ఏర్పాటు చేసినాం. రాయలసీమలో బీసీలందరికీ అన్ని కులాలను, అన్ని మతాలను వివక్ష లేకుండా ప్రాధాన్యత ఇస్తామని రాయలసీమ బీసీ ఐక్య వేదికను ఏర్పాటు చేసిన శుభ సందర్భంగా ఇక్కడ వచ్చేసినట్టు నా బీసీ బంధువులందరూ ఈరోజు కలిసి నిర్ణయం తీసుకొని నాకు రాయలసీమ బీసీ అధ్యక్షుడిగా ఎన్నుకొని ప్రమాణ స్వీకారం చేయించినారు. మరి ఈ రోజు నుంచి బీసీల కొరకు నిరంతరం పనిచేస్తానని చెప్పి నేను ఈరోజు చెప్పడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో గాని రాయలసీమలో గాని అత్యధిక శాతం ఉన్నటువంటి బీసీలకు సరైన సముచిత స్థానం ఇవ్వకుండా మరి బీసీలను విస్మరిస్తున్నారు. అత్యధిక శాతం యాభై రెండు శాతం ఉన్న బీసీలకు కనీసం సగభాగం ఉండాలి. మరి ఎన్ని సీట్లు ఇచ్చారు వీళ్ళు? రెండు పార్టీలు, రెండు సామాజిక వర్గాలే ఈ రాష్ట్రంలో రాజ్యం వెళుతున్నాయి. మిగతా ఎన్నో కులాలు ఉన్నాయి. డెబ్బై డెబ్బై తొమ్మిది కులాల నుంచి ఇప్పుడు నూట ముప్పై తొమ్మిది కులాలైనాయి. మరి ఎన్ని కులాలకు మీరు ప్రాధాన్యత ఇచ్చినారు? ఒక పద్నాలుగు పదహైదు కులాలే ఇప్పుడు అసెంబ్లీ మెట్లెక్కగలిగినారు. మరి మిగతా కులాలంతా కూడా వీళ్ళంతా ఓట్లేసాక ఉన్నారా? వాళ్ళు కనీసం ముఖ్యమంత్రులు పదవి అడగలే అడగలే వాళ్ళు. అయ్యా, కులానికి ఒక ఎమ్మెల్యే నిమ్మని కూడా అడుగుతున్నారు. ఎన్నో కులాలు ఉన్నాయి, ఎన్నో ఏళ్లుగా స్వతంత్రం వచ్చి ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళు దాటిపోతే కూడా కనీసం ఆ కులాలకు ఎమ్మెల్యే కాకుండా మీరు కార్పొరేషన్లు పెట్టి బిచ్చగాళ్ళని చేస్తున్నారు. మీకు సబబు కాదని కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ముఖ్యంగా రాయలసీమలో అత్యధిక శాతం ఉన్న బీసీలకు ఇరవై ఐదు సీట్లు ఇవ్వాలి, ఆరు ఎంపీ సీట్లు ఇవ్వాలి, బైదులకు నాలుగు సీట్లు ఇవ్వాలి, మైనార్టీలకు నాలుగు ఇవ్వాలి, ఎస్టీలకు రెండు సీట్లు ఇవ్వాలని రాయలసీమ బీసీ ఐక్య తరఫున మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. తొందరలో రాయలసీమ అంతా కలిపి పుట్టపర్తిలో పెద్ద బహిరంగ సభ పెట్టబోతున్నాం. అన్ని పార్టీలకు మా యొక్క డిమాండ్లను మా సభ ద్వారా మీకు ఆ సందేశాన్ని పంపుతాం. మా సందేశాన్ని గాని మా విన్నపవాన్ని గాని మా బీసీలను విస్మరించిన మీ రెండు పార్టీలకు పుట్టుగతులు లేకుండా చేసే విధానము మా బీసీ ఐక్య వేదిక అందరూ కూర్చొని ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటామని కూడా మీ ద్వారా తెలియజేసుకుని, గతం పోయింది, ఈసారి నువ్వు ఓడిపోతే జీవితాంతం జైల్లో ఉంటావు, నువ్వు ఓడిపోతే నీ పార్టీ మనుగడ ఉండదు. కాబట్టి నేను ఇప్పుడే మీ అందరికి రెండు పార్టీలు చెప్తున్నా, మీరు బీసీలకు తగు ప్రాధాన్యత ఇవ్వకపోతే మీకు ఈ జన్మలో లేదు. ఎవరు ఓడిపోతే వాళ్ళ పుట్టుక తీస్తారు ఉండవు. ఒక జీవితాంతం ఒక జైలు పోతాడు, ఇంకొకటేమో పూర్తిగా నిర్వీర్యమైపోతారు, పార్టీలు ఉండవు. వచ్చేది మాకు బీసీల రాజ్యమే అని కూడా మీ ద్వారా తెలియజేసుకొని.
సత్యసాయి జిల్లాలో ఈ రాయలసీమ ప్రాంతం అంతా కూడా తిరిగి జనవరి మొదటి వారంలో దాదాపు ఇరవై వేల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తాం. ఈ సభకు కూడా బీసీలు అందరూ కూడా హాజరై ప్రతి ఒక్కరూ కూడా తమ బాధ్యతగా స్వీకరించి రావాలని తెలియజేస్తూ, ఏ రాజకీయ పార్టీ అయితే బీసీలను గుర్తించి వాళ్లకు సమానమైన న్యాయం చేస్తుందో ఆ పార్టీకి బీసీలు ఓట్లేస్తాం, ఆ పార్టీని గెలిపిస్తామని ఏకతాటిపై అందరూ కూడా తెలియజేశారు.
ముఖ్యంగా రాజకీయ పార్టీల్లో వైఎస్ఆర్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కేవలం మా బీసీలు, మా బీసీల పార్టీ అని చెప్పుకునే పార్టీలకి హెచ్చరిస్తున్నాము. నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీ పార్టీలు మునుగడై మా బీసీ ఐక్యవేదిక తరఫున రాష్ట్ర వ్యాప్తంగానే బీసీ ముఖ్యమంత్రిని చేసి చేస్తామని కోరుకుంటున్నాం.
సీట్లు వచ్చేసి అగ్రవర్ణాలవి, ఓట్లు వచ్చి బీసీ కులాలవి. ఇది ఎంతవరకు న్యాయం? దీనిపైన మేము బీసీ ఐక్యవేదిక తరపున అందరము పోరాడి ఐకమత్యంతో రాయలసీమ అంతా తిరిగి ఓట్లు మావే, సీట్లు మావే అనే నినాదంతో మేము ముందుకు పోయి సఫలీకృతం కావాలనే ప్రతి ఒక్కరూ పనిచేసి, ప్రతి ఒక్కరూ దీనిపైన కాన్సెప్ట్తో పనిచేసి ఉద్యమిస్తారని ఆశిస్తూ.
ఈ సమావేశంలో చాలా నిర్ణయాలు, కీలకమైనటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్తున్నాం. అదే విధంగానే నాలాంటి రిటైర్డ్ ఉద్యోగస్తులు కూడా వాళ్ళు కూడా చెప్తున్నాను, ఈ యొక్క కార్యక్రమం పట్ల అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. కానీ ఏమనుకుందంటే ప్రభుత్వాలు ఏమనుకున్నాయంటే బీసీలు ఒక బీసీలు కులాలు విడగొట్టి ఏదో వాళ్ళ యొక్క పబ్బం గడుపుకుంటామని అనుకుంటున్నారు. కానీ చైతన్యం ఇప్పుడిప్పుడే బయలుదేరింది. ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా చైతన్యం వచ్చింది. మరి ఉత్సాహమైనటువంటి యూత్ ముందుకొస్తా ఉంది. ఈ ఐక్య వేదిక అనేది ఒక యూనిటీతో పనిచేసి సామరస్యంగా భేదాభిప్రాయాలు లేకుండా ముందుకు నడుస్తామని చెప్పి ఎంతో మంది ఇక్కడ ప్రామిస్ చేసినారు. ఆ విధంగా ముందుకు వెళ్తాం.
రాజకీయాల్ని పూర్తిగా ఆర్థికంగా ముడిపెట్టారనమాట. రాజ్యాధికారం అనేది అవసరము. జనాభా ప్రాతిపదికన మీరు టికెట్లు ఇస్తే ఖచ్చితంగా మేము మా మాకు ఎవరికైతే బీసీలకు ఇస్తారో వాళ్ళని గెలిపించుకోవాలా అనేటువంటి దృక్పథంతోనే ఈ రోజు ఆ కార్యక్రమాన్ని చేపట్టినాము. దయచేసి ఆ బీసీ సోదరులందరికీ తెలియజేసేది ఒకటే, మనం ఓడతామో గెలుస్తామో అనేది విషయం కాదు. జనాభా ప్రకారం మనకు టికెట్లు ఇవ్వని పక్షంలో ఎవరో ఒకరిని స్వతంత్ర అభ్యర్థిని నిలబెట్టి అందరూ అతని వెనకుండి ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ మన బీసీ యొక్క ఐక్యతను తెలియజేసేస్తారని ఆశిస్తూ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ లో మన ప్రతిభను చూపాలనేటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తెలియజేస్తూ ఈ అవకాశం.